చేసిండు.
హ్మ్.
ఆ అమ్మాయి వాళ్ళ డ్యాడీ.
అమ్మ వాళ్ళ డ్యాడీ. ఓకే.
హ్మ్. నీ స్థాయి ఏంది? నువ్వు నాతో మాట్లాడే అంత అయినావా?
హ్మ్.
నీ లెవెల్ ఎక్కడ? నా లెవెల్ ఎక్కడ?
హ్మ్.
నా దానికి కూడా పనికిరావు, దీనికి కూడా పనికిరావు.
హ్మ్.
దానికి దీనికి పనికిరానోడు మరి ఆరు సంవత్సరాల నుంచి నీ బిడ్డ వీనితో తిరుగుతుంది. అప్పుడు ఏం పీకిండు వీడు? ఇప్పుడు స్థాయి గుర్తుకొచ్చింది. ఫస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి ఏం పీకిండు అప్పుడు? అట్టా అదొకటి. ప్లస్ ఇంకోటి ద- ఏంటిదంటే ఈ అమ్మాయి నాకు <clears throat> ఈ అమ్మాయి నాకు వీడు టార్చర్ పెడుతున్నాడు అది ఇది అని మాట్లాడింది. ఇప్పుడు కాల్ రికార్డులు అవి ఇవి మొత్తం తీద్దాం.
హ్మ్.
ఏక ఎటు నుంచి ఎటు సైడ్ కాల్ వచ్చిందో, అటు నుంచి ఇటు వచ్చిందా, ఇటు నుంచి అటు వచ్చిందా, ఇప్పుడు ఆ, ఎవరు టార్చర్ పెడుతున్నారో తెలుస్తుంది కదా.
ఎవరు టార్చర్ పెడుతున్నారు? హ్మ్.
ఇప్పుడు మేము ఎవరు మమ్మల్ని కూడా బ్లేమ్ చేసింది మధ్యలో. ఆ కాల్ రికార్డ్స్లో మే మా పేర్లు కూడా ఉన్నాయి.
హ్మ్.
వీళ్ళు ఎవరో నాకు తెలియదు.
అంటే ఏ రకంగా బ్లేమ్ చేయడం అంటే?
ఇప్పుడు వీ- నన్ను టార్చర్ పెడుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కలిసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, అది ఇది గ్రూప్ వైజ్గా వచ్చి ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మాట్లాడింది.
ఓహ్! అంటే మీరు గ్రూప్ గ్రూప్ వైస్‌గా వచ్చి టార్చర్ పెడుతున్నారనా? హ్మ్.
మేము ఎవరో తెలియదా ఆమెకు?
హ్మ్.
కలిసి తిరిగినప్పుడు తెలియదా?
హ్మ్.
అన్న అది కొని, అన్న ఇది కొని అన్నప్పుడు తెలియదా?
హ్మ్.
ఇప్పుడు ఎవరో అయిపోయినామా? అంటే ఈ అబ్బాయి.